అసలు నా kuwait చరిత్ర కానీ చెప్పినానంటే మీరు కువైట్కి వచ్చేవాళ్ళు కూడా భయపడతారు. ఏదే కూరుకూరికే నేను కువైట్కి వచ్చానని kuwaitకి వచ్చాను అన్న వాళ్ళు, మామూలుగా ఇబ్బందులు వాళ్ళు వచ్చినా ఎంత కష్టపడినా కానీ ఇబ్బందులు పడినా కానీ వాళ్ళకి సమస్యలనే ఉంటాయి. ఇక్కడ నా kuwait చరిత్ర చెప్తా చూడు. ఏది నాకు అమ్మా నాయన ఉండి కూడా నేను ఎన్ని ఎన్ని ఇబ్బందులు పడినా తెలుసా? మామూలు ఇబ్బంది కాదు. నేను ఇంటికాడ 10th class అయిపోయింది. 10th class అయిపోయి ఇంటర్ జాయిన్ చేయించాడు మా నాయన. దాని ముందు మా నాయన చెప్పినాడు, నాయన బంగారు కొండ నువ్వు హైదరాబాద్లో జాయిన్ అవుతా అంటే నేను జాయిన్ చేయించాను హాస్టల్లో, నువ్వు కాలేజ్ కావాలంటే జాయిన్ అవ్వు అన్నాడు. నేనుండి పోనైనా, నేనేంది మాది రైల్వే కోడూరు, నేను అక్కడే చేరతాను ఎస్వి కాలేజీలో అని చెప్పిన. జాయిన్ అయిన తర్వాత కాలేజ్ మానేసి స్టూడియోలో పనిచేసిన ఒక 6 నెలలు. 6 నెలలు పనిచేస్తే ఇటు కుదరదు, వీడు ఇంటికంటే చెడిపోతాడని చెప్పి వీసా పంపించేసినాడు. వీసా నిజంగానే వీసా పంపించేసినాడు, నాకు తెలీదు. మళ్ళీ వచ్చిపోయినాడు. దాని మధ్యలో మళ్ళీ వచ్చిపోయి పాస్పోర్ట్ చేయించి అవును పోయినాడు. పోయి మళ్ళీ ఒక సంవత్సరం అయిపోయింది. మళ్ళా నేను 2019లో మళ్ళీ ఫస్ట్ ఇయర్ జాయిన్ అయినా. జాయిన్ అయ్యి నేను కాలేజీకి పోతానంటే అదట్టా నీకు వీసా వచ్చింది అన్నాడు. సరే ఇంకా ఇదంతా పక్కన పెట్టేసింది. ఎట్లా వచ్చాను అంటే నేను మా అమ్మతో పాటు వచ్చిన. అప్పుడు మా అమ్మ ఇంటికానే ఉండింది. నా కోసం సాలిచ్చేసింది మా అమ్మ. ఏది kuwait సాలిచ్చేసింది. సాలిచ్చేసి నా బిడ్డ నేను ఇంటికాడ ఉంటాను, నేను కాలేజీకి పోతాను అని చెప్పి. నేను కువైట్కి వచ్చే ముందు ప్రామిస్ బ్రో, మదర్ ప్రామిస్, నాకు ఒక దుబాయ్, ఒక kuwait, ఒక అమెరికా, మన ఇండియా తప్ప నాకు ఏం తెలియదు. హాఫ్ నాలెడ్జ్ కాదు, సున్నా నాలెడ్జ్. మన జగన్మామ అంటాడు కదా సున్నా సున్నా అని, ఆ సున్నాలో అసలు సున్నా ఏం తెలియదు నాకు అసలుకి. ఎంతసేపు తినడమా, కనిపిస్తే కొట్టడమా, ఎవరన్నా అంటే కోప, ఎవరన్నా నేనంటే కోపగించుకునేస్తా, ఏమన్నా దురుసుగా మాట్లాడినారనుకో, ఏదన్నా నన్ను తిట్టేటట్టు కించపరిచ మాట్లాడినారనుకో నేను తట్టుకోలేను, నన్ను ఎందుకు తిడతానని చెప్పి కొట్టను పోయేది. ఇంకోటి ఏమైనా పవన్ కళ్యాణ్ అంటే అప్పుడు ఇంకా ఎక్కువ జాచి. అప్పుడు పవన్ కళ్యాణ్ ఏమనంటే ఆమె ఊరికూరికే కోపం, ఊరికూరికే కొట్టేది, తిట్టేది, ఆకలి భయంకరమైన ఆకలి, తినేది, తిరిగేది. కానీ ఏ చెడు అలవాట్లు లేవు నాకు, తాగుడు కానీ సిగరెట్ కానీ అమ్మాయిలు పిచ్చి కానీ ఏమి లేవు అసలు. ఇప్పుడైతే నాకు కువైట్కి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కటి తెలుసు. అప్పుడు నాకు అసలు ఏం తెలియదు, సున్నా నాలెడ్జ్. వచ్చిన తర్వాత ఇంకా మా అమ్మ తీసుకువచ్చింది. వచ్చిన తర్వాత అని మా నాయన వచ్చాడు. దిగిన తర్వాత ఏదో కొత్త ప్రపంచంలోకి వచ్చినట్టు అనిపించింది నాకు. మా నాయన అప్పటికప్పటికే గబగబా ప్యాంటు మార్చుకుని పరిగెత్తున్నాడు. యాడికి నైనా పోతారా అంటే నేను పనికి కానరా అన్నాడు. ఇప్పుడేం పని నేను రా అంటే అంతేరా kuwaitలో అంతేరా, పని వస్తే పరిగెత్తుకుంటూ వెళ్ళిపోవాలా అన్నాడు. ఒక 4 రోజులు వారం రోజులు కూర్చోబెట్టాడు. కూర్చోబెట్టిన తర్వాత ఫస్ట్ టైం బ్రో బిల్డింగ్ పని అంటే బిల్డింగ్లు ఉంటాయి చూడు, కొత్తగా బిల్డింగ్లు కడతారు చూడు, అక్కడ లిఫ్ట్లు ఉండవు. ఏంద్రా అంటే మనకు కూలోళ్ళలాగా లేబర్ లాగా. అదేవిధంగా నేనేం చేసినాను అంటే ఒక అతను తెలిసిన అతని ద్వారా నేనేం చేసినాను అంటే ఆయనకి చెప్పినా, నేను పోతానేనా చేస్తానేనా అని చెప్పిన. ఎందుకు పోతావరా చేస్తావరా అంటే చేస్తానేనా పోయినా బ్రో నమ్ముతాను బ్రో, ఎందుకంటే కొత్త బిల్డింగ్ కదా, ఆ బిల్డింగ్లో అబ్బా ఎందుకులే బ్రో చెప్పినా దారుణం అసలుకి. అబ్బా ఏంది 7 అంతస్తులు 8 అంతస్తులు బ్రో, కొత్త బిల్డింగు, అది కాకుండా ఇనప సామాన్లు పెద్ద ఇనప సామాన్ ఇచ్చి పైకి కన్నాడు. ఎక్కిన తర్వాత కరెక్ట్గా ఒక ఫ్లోర్ ఎక్కినా అంతే అయిపోయింది నా పని, 80% నా పని అయిపోయింది. మళ్ళీ ఇంకో రెండో ఫ్లోర్ ఎక్కినా, ఎక్కిన తర్వాత కథం ఓకే. నేను ఇచ్చి అవతలేసి మా ఆయనకు ఫోన్ చేసిన, నేను అసలు ఉండను ఈ పని చేయి, నేను వచ్చేస్తాను ఆయన అని చెప్పిన. బస్సు ఎట్టెక్కాలని కూడా తెలియదు, వెయిట్ చేసిన వాళ్ళ కోసం వెయిట్ చేసి గమ్మున పోయి కూర్చున్నా. కూర్చొని వాని ఎట్టకొట్ట అడ్జస్ట్ చేసుకున్నా, సాయంత్రం దాకా చేసిన ఎట్లా కొట్ల అంటే చిన్న చిన్న అందించేదో అని నడుము పడిపోయింది, చేయలేను. మా నాయన చాలా కష్టపడతాడు, కాకపోతే నాకు ఒళ్ళు వచ్చి సుడితమైన ఒళ్ళు మా అమ్మది, సో అట్లాంటిదే నా ఒళ్ళు. కాకపోతే ఫేస్ వచ్చి మొత్తం మన పోలికలన్నీ 90. చాలా అమితమైన బరువు నాకు, ఏది పని చేయలేను. ఒక 10 కేజీలు ఎత్తుకొని తిరగమనే తిరగలేను. అని రూమ్కి వచ్చేసిన. రూమ్కి వచ్చిన తర్వాత ఇంకా సర్లే మా నాయన ఉండి సర్లే ఇంకొండి వేసుకున్నాడు. ఇంకా వేసుకుని తిట్టిన తర్వాత మీకు తెలిసిందే కదా. ఇంకా దాని తర్వాత ఇంక ఏ కంపెనీలో అయిపోయినా నేను అంటే 2 రోజులు వెయిట్ చేశాను. వెయిట్ చేసిన తర్వాత హాస్పిటల్ పని దుడుకోమేడ అంటే ఇక్కడ బయట హాస్పిటల్ పని ఏమన్నా మంచాలు మోసేటి, మెడికల్ సామాన్లు దింపేటి, డారల్ టీప్ అంటే దాంట్లో డారల్ టీప్ అంటే సెంట్లు కంపెనీ. ఆ పర్ఫ్యూమ్ కంపెనీలో దాదాపు ఒక రెండున్నర నెలలు చేసిన బా. 2.5 నెలలు చేసిన తర్వాత మీరు నమ్ముతారు నమ్మరు, మన తెలుగు వాళ్ళు ఎక్కడున్నా మారరు. అప్పట్లో మనకు 2020లో 19లో కాదు వీసాలు పెట్టుకుంటా ఉన్నారు, 20 నెంబర్ వీసా. ఇప్పుడు అసలు కాదు వీసాని ఏ కంపెనీలో పెట్టుకోరు, అంత స్ట్రిక్ట్ అయిపోయింది. ఇప్పుడు పెట్టుకుంటే మన వాళ్ళు చేసుకోవచ్చు కదా, ధర్నా చేసినారు మాకు జీతం తక్కువగానే అని చెప్పి. ఏమి లే పెరికి అవతలేసి బయట వాళ్ళు పిలిపించుకున్నారు, పిలిపిని కంట్రీ ఉన్నారు చూడు, లేడీస్ని పిలిపించుకున్నారు. వాళ్ళు తక్కువ జీతానికి వచ్చారు, 90 దినార్లు అంటే 20,000 25,000కి. అది మన తెలుగుడు జాతి ఎక్కడున్నా అంతే. సో అట్లా ఏంటంటే పెరికి అవతలేసినారు. ఇంకా మనోళ్ళు ఎందుకులే ఎక్కడున్నా అంతే. మళ్ళీ అది పోయింది. అది పోయిన తర్వాత మళ్ళీ నేను ఎక్కడ జాయిన్ అయినా తెలుసా, చాక్లెట్ కంపెనీ ఉంటుంది చూడు, దాంట్లో ఒక 2 రోజులు చేసిన, 2 days 3 days చేసినాను. చేసిన తర్వాత మళ్ళా కరెక్ట్గా రెండో రోజు మూడో రోజు కానీ వాళ్ళు బెల్లం ముక్క ఉంటుంది చూడు, మనకు చాక్లెట్ తయారు చేస్తారు చూడు, మనం చిన్నప్పుడు ఎవరైనా కోవిడ్ని తెచ్చే చాక్లెట్ ముక్క తినుంటాం తింటాం, ఏదో ఒక చాక్లెట్ ముక్క, ఆ గడ్డ అనేది బెల్లం ముక్క మిషన్లో బ్యాచనే ఉండాలి. ఆ మిషన్ ఏంటంటే చిన్న చిన్న చాక్లెట్ తయారు చేస్తుంది. ఆడ దోసినారు నన్ను, దోస్తే ఆ బెల్లం ముక్క ఇటు ఎత్తి పొచ్చనే ఉండాలి. 12 గంటల బ్రో, పొద్దున్నే 7కు పోతే రాత్రి 6 అయిపోతుంది, 5, 6, 7 అయిపోతుంది. నరకం అనుభవించే నరకం తెలుసా నీకు. ఆ 12 గంటలు కాదు అసలు, ఒక గంట 2 గంటలకేం కానీ పలక్కనింది నడు వెనకాల, పలక్కనింది అని ఆ గడ్డ తీసి టేచర్ అవ్వలా పలక్కనింది, ఏమో నడు విరిగిపోయింది అనుకున్నాను నేను నిజంగానే. ఆమె పరిగెత్తుకుంటా పోయి ఒక అతను ఎత్తుకొని ఆడ కూర్చొని పెట్టాడు. ఆమె నేను రాలేనని చెప్పిన, ఇంకా అతను 70 రూపాయలు ఇచ్చి బస్సు ఖర్చుకి వెళ్ళిపో అని చెప్పినాడు. అట్లా వచ్చేసిన. మా నాయన తిట్టాడు, అబ్బా సబాయి తిట్టాడు, నేను మా నాయన వేసుకునే ఉండను, నేను వెళ్ళిపోతాను అది ఇది అని. మళ్ళా నెక్స్ట్ ఇంకెక్కడ జాయిన్ అయినా, మళ్ళీ మా బావ కంపెనీ ఉన్నది ఇక్కడ, మా సిస్టర్ వాళ్ళ హస్బెండ్ ఆ మంచి కంపెనీలో జాయిన్ అయినా. ఏది మనకు వేర్ హౌస్ ఉంటుంది చూడు, వేర్ హౌస్, పెద్ద వేర్ హౌస్లో ఆ డ్రెస్ ఉంటుంది, గుడ్డలు బయట నుంచి గుడ్డలు వచ్చాయి. ఇప్పుడు సపోజ్ మనకి ఏదన్నా గుడ్డల చేపలే గుడ్డలు వెళ్ళాలంటే పెద్ద పెద్ద మాల్లోకి ఒక గుడారం నుంచే కదా వెళ్ళాల్సింది. ఆ గుడారంలో ఆ బయట నుంచి బట్టలు వస్తే స్కాన్ చేసి లోపల పెట్టేది. ఇంకోటి ఏదంటే ఆ బట్టలు తీసి షాపుకి పంపించేది. పెద్ద గుడారం అది. దాంట్లో ఒక సంవత్సరం చేసిన అబ్బా, సంవత్సరం చేసిన అది ఎన్ని గంటలు, అది కూడా కష్టమే, తక్కువ జీతం 120 దినాలు 130 దినాలు అంటే దాదాపు మన ఇండియా లెక్క ఎంత 28,000 30,000 అనుకో, అందాజుగా 30,000 జీతం. కింద మీద పడతా ఎట్టొకటి చేసుకున్నా. అది టైమింగ్ అయితే పొద్దున్నే, అది కూడా సేమ్ 6 గంటలకు పోయినామనుకో, 6:30కి 7కి, ఇంకా రాత్రి ఇంక ఇంటికి వచ్చే లోపల 7 అయిపోతుంది అబ్బా, 5, 6, 7 అయిపోతుంది అటు తిప్పి ఇటు తిప్పి. వాళ్ళు శుక్రవారం సెలవు ఇచ్చారు అంటే ఇక్కడ మనకు ఆధారం లాగా శుక్రవారం సెలవు అని ఉంటుంది. ఆ శుక్రవారం సెలవు కూడా ఈరు అసలు, ఎప్పుడో వాళ్ళకి బుద్ధి పుడితే ఇచ్చారు, లేకపోతే ఈరు. కరెక్ట్గా సంవత్సరం చేసిన తర్వాత నోరు మూసుకొని గమ్మున వెళ్ళిపోవచ్చు కదా అని అది రాత బ్రో, అంతే, ఇంట్లోకి వెళ్ళాలని రాసి పెట్టినది. అవును మా అమ్మకి చెప్పిన, మా అమ్మ ఏం చేసింది, సరే వాళ్ళతో మాట్లాడి అప్పటికప్పటికే రాత్రి మాట్లాడినా పొద్దునే వచ్చేసిన. వచ్చిన వెంటనే కోవిడ్ అతను రాత్రి వచ్చినాడు, 10 దినాలు చేతిలో పెట్టాడు, 2700 2300 సామాన్లు తెచ్చుకోపో అని చెప్పి. పొద్దున్నేకి వాడు ఏం చేసినాడు అంటే చేతికి బండి ఇచ్చినాడు. ఇదే మీకు ఫోర్డ్ అని క్రౌన్ విక్టోరియా బండి, అది అప్పట్లో అమెరికాలో Kuwait లో గల్ఫ్ కంట్రీలో పోలీస్ బండ్లు అవి ఇప్పుడు లేవులే, ఇప్పుడు పెద్ద టోహియో బండ్లు వచ్చినాయి, GMC టోహియోలో. అవని ఆ బండి ఇచ్చి తోలమన్నాడు. తోలితే కుదురుతున్నా, ఓకే కలాస్ పక్కన పెట్టినాడు. రెండో రోజు ఏం చేసినాడు అంటే డైరెక్ట్ చెప్పేసినాడు, ఈ విధంగా ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే హెల్త్ ఇష్యూ మీరే డబ్బు పెట్టి చూపించుకోవాలా, ఎందుకంటే అకామా నాది కాదు, అకామా నాదైతే, అకామా అంటే వీసా నాదైతే నా పేరు మీద ఉంటే నా పేరు మీద మార్పించుకుంటే నా కింద ఉన్నాడంటే అన్నీ నేనే చూసుకుంటా అన్నాడు. అవని అతను నుండి మా అమ్మ ఉండి నేను ఆలోచించిన, సర్లేమ్మా చేయించుకుంటానని చెప్పిన. ఆలోచించరా మళ్ళీ నేను ఉన్నాను నేను చేయను అంటే నేను ఒప్పుకోను, మళ్ళీ నాకు సంబంధం లేదన్నాడు మా నాయన. లేదులే నాయన చేసుకుంటాలే నాయన అన్న. ఆవాని అకామా మూడో రోజే కొట్టేసినాడు. అంటే ఏంది రెండో రోజు కొట్టేసినాడు. కొట్టేసి మరుసటి రోజు మూడో రోజు ఆవాని లర్నింగ్ డ్రైవింగ్ అంటే మనకు డ్రైవింగ్ నేర్చుకునేది దాదాపు 26 రోజులు నేర్చుకున్నా బ్రో. 26 రోజులు. ఇంటికా నాకు బైకే సరిగ్గా రాదు, అసలు నాకు బైకే రాదు సరిగ్గా. అట్లా ఇక్కడికి వచ్చి కారు తోలాలంటే పొదిరినట్టే. 25 రోజులు అంటే పర్ డే 10 దినాలు బ్రో, అర్థం చేసుకో. 260 దినాలు, 260 దినాలు అంటే 60,000, 60,000 70,000. ఇంకో కోవిటోడో తన్ని పంపించాడు, పోరా డీకే ఓస్ అంటాడు, అవసరం లేదు నువ్వు నాకు, ఇంకో కొత్త డ్రైవర్ని పిలిపించుకుంటాను వారం రోజు. ఎందుకంటారు తెలుసా, ఏ కోవిడ్ అతనైనా కానీ కొత్తగా వచ్చే డ్రైవర్కి మినిమం 1 వీక్ 2 వీక్ ఇచ్చాడంతే. ఏదే అసలు 2 వీక్ కూడా ఈడు, 7 రోజులు 8 రోజుల కంటే ఎక్కువ ఈడు.
నువ్వు బండి తోలినావా ఓకే, తోలలేదా అంటే వెళ్ళిపో అంటాడు. ఎందుకంటే 8 రోజులు దాదాపు నీకు 2300 3000 అంటే దాదాపు 10 దినాలు అంటే 3000 నీకు పర్ డే. ఒక డ్రైవింగ్ నేర్చుకోడానికి 2 గంటలు 3000 నీకు ఇచ్చాడా ఈడు కదా. సో అందుకని చెప్పి ఏం చేస్తారంటే వాళ్ళు వెళ్ళిపో అని చెప్తారు, అవసరం లేదు కొత్త టైం పిలిపించుకుంటా అని చెప్తారు. అట్లాంటి నేను దాదాపు 26, 27 రోజులు చేస్తే ఆమె మధ్యలో నేను భయపడినా, అంటే ఖచ్చితంగా పంపించేస్తాడని. కానీ ఎందుకు పంపించలేదురా అంటే వాడు నీకు ఎందుకు రాదు నేను చూస్తా, నీకు బండి ఎందుకు రాదు, నీకు బండి రాకనంటే నీకు ఎట్లా రాదో నేను చూసి నేర్పిస్తాను అన్నాడు. వదల్లా వాడు, ఉడుం పట్టుంటా చూడు, ఉడుం పట్టకర తీసుకుని ఉడుం పట్టు ఎట్ట పట్టుకుంటా అటు పట్టుకున్నాడు, నీకు ఎందుకు రాదు నేను చూస్తా అని పట్టుదలతో మా కోటోడు బలంగా నేర్పించాడు. సో అట్లా నేర్పించిన తర్వాత ఒక 5-6 నెలలు బాగానే ఉండింది, బాగుండింది ఎప్పుడైతే ఈ బ్యాడ్ మూమెంట్ వచ్చిందో అంటే మనకు 2022 జనవరి నుంచి మా అవ్వకి ఏందిరా అంటే ఒక్కాకి తినడం వల్ల పుల్లు పుచ్చిపోయింది. ఆ పుల్లు పుచ్చిపోవడం వల్ల క్యాన్సర్ వచ్చి ఆమె ఏందిరా అంటే చచ్చిపోయింది. చచ్చిపోయిన తర్వాత సెప్టెంబర్లో 2022 9వ నెలలో 8వ నెలలో చచ్చిపోయింది. ఇంకా 10 రోజుల ముందు చచ్చిపోతుంది అన్నప్పుడు తెలిసింది. అప్పుడు లేంద్రా అంటే 6వ నెలలో 7వ నెలలో హాలిడేస్కి వెళ్ళినారు సౌదీకి. ఎవ్వరు లేరు, వాళ్ళ అమ్మ వాళ్ళ ఆయన కానీ ఇక్కడ వాళ్ళ అమ్మ వాళ్ళ ఆయన తప్ప ఇంకెవరు లేరు, అందరూ వెళ్ళిపోయినారు. సో నేనుండి మా అప్పుడు నాకు అరబీ కూడా రాదు, వచ్చిన 9 నెలలు 10 నెలలు అవుతుంది, అరబీ కూడా రాదు. ఈ విధంగా చెప్పాలని చెప్పలేదు. అప్పుడు వాడు బిజీగా ఉన్నాడు, ఎత్తడు ఫోను, ఏం చేయాలో అర్థం కాలే, అరబీ రాదు. మా అమ్మ చెప్పమంటే చెప్పాలా, నాన్న చెప్పమంటే చెప్పాలా, ఎవరు చెప్పాలా, అందరూ సైలెంట్ ఉండిపోయారు. ముసలి చచ్చిపోయింది, మా అవ్వ చచ్చిపోయింది, అంతే. నా మైండ్ ఏం పనిచేయలే ఒక వారం రోజులు. మీరు నమ్ముతారు నమ్మరో, మైండ్ ఏం పనిచేయలే. ఎందుకురా అంటే నా చిన్నప్పటి నుంచి పెంచింది మా అవ్వే. నిజం చెప్తా, ఎప్పుడో 2001లో 2002లో మా నాయన కువైట్కి వస్తే 2000 సంవత్సరంలో, మళ్ళీ 2008లో 9లో మా అమ్మ కువైట్కి వస్తే నన్ను చూసినంత మా అవ్వే. చిన్నప్పుడు టాంచి దాదాపు 19 సంవత్సరాలు 20 సంవత్సరాలు మా అవ్వే నన్ను పెంచి సాకింది. 19 సంవత్సరాలు పెంచి సాకింది నన్ను. అట్లాంటిది ఆమె అమ్మ ఆమె నాయన. ఆమె చచ్చిపోయిన తర్వాత నిజంగా నేను షాక్ అయిపోయినా, ఎవరే మా అవ్వ లేదే అని వారం రోజులు కుమిలిపోయినా. కుమిలిపోయిన తర్వాత వీళ్ళతో చిన్న చిన్న వాటికి గొడవ వేసుకునేది. ఒకసారి బలంగా గొడవ వేసుకున్నా, నేను వెళ్ళిపోతాను నేను ఉండనని చెప్పి. మళ్ళా చాలా రచ్చ చేసిన, నేను వెళ్ళిపోతాను నేను వెళ్ళిపోతాను నేను ఉండనని చెప్పి. అబ్బా మళ్ళీ ఎట్లా ఒకట స్థిరపడి చాలా జరిగిందిలే అబ్బా. ఇంకా మా అవ్వ చచ్చిపోయిన తర్వాత <clears throat> mind అనేది ఏం పని చేయలే బ్రో నిజంగానే. ఎందుకురా అంటే అన్నీ మావే, అమ్మ నాయన అన్నీ మావే. అటాంది మావని చూడకుండా ఉండగానే ఏదో ఎమోషనల్ అయిపోయినా. సరే గతం గతహ, తిరిగిపోయి మనకు పోయింది తిరిగి రాదు, ఇంకోసారి మిస్టేక్ చేయకూడదు అని చెప్పి అరబీ అనేది బాగా నేర్చుకున్నా. అంటే నేను ఇబ్బంది పడకూడదు, కనీసం కాస్తైనా రావాలా అరబీ అని చెప్పి, ఇబ్బంది రాకూడదు అని చెప్పి నేను అరబీ వాళ్ళు ఏం చెప్తారో అది గుచ్చి గుచ్చి అడిగేది. ఇదేంటైంది, ఇది ఇంగ్లీష్లో అర్థం చెప్పు, ఇది ఇంగ్లీష్లో అర్థమైంది అని చెప్పి బాగా నేర్చుకునేది. ఇప్పుడు దుమ్ము లేపుతా అంటే సమాధానం ఇవ్వగలుగుతా. ఏదైనా సమస్య వచ్చిందంటే, ఏదైనా ఏంటంటే ఇది తప్పు అది తప్పు ఇది రాంగ్ అని చెప్పి మరీ అంతగా మాట్లాడలేను కానీ గట్టిగా సమాధానం ఇవ్వగలుగుతా, ఇది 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 అని చెప్పి. అట్లా అరబీ వల్ల నేను ఇబ్బంది పడినా బ్రో, నిజం చెప్తాను. ఈ అరబీ వాళ్ళే, అరబీ కానీ వచ్చింది బలంగా అడుగును నేను వెళ్ళిపోతా అని చెప్పి. సరే అయిపోయింది, ఇంక వదిలేసింది. మళ్ళా ఎట్టకేలకు ఇంటికి పోయేది వచ్చిందబ్బా. దాదాపు 4 సంవత్సరాలు, అంటే 3 సంవత్సరాలు 9 నెలలు 10 నెలలు, 4 సంవత్సరాలు అందాసుగా 4 సంవత్సరాలు బా. 4 సంవత్సరాలకి 2023 7వ నెలలో నేను 7వ నెల 2వ తేదీ ఇండియాకి వెళ్ళినబ్బా. ఇండియాకి వెళ్ళిన తర్వాత కంప్లీట్ మారిపోయింది ఇండియా, కంప్లీట్ చేంజ్ అయిపోయింది. భారతదేశం అనేది కంప్లీట్ మారిపోయింది. 4 ఏళ్ళకి అసలు నా హై స్కూల్ అయితే ఒకప్పుడు దరిద్రంగా ఉండింది, ఇప్పుడైతే బాగా డెవలప్ అయిపోయింది. కాకపోతే అలానే ఇట్లా కూడా అయిపోయింది, చెడు చెడు మార్గాలు కూడా మళ్ళినారు, భయంకరంగా తాగేది రచ్చ చేసేది అంతా అయిపోయింది. మళ్ళా నేనేం చేసినాను అంటే మళ్ళీ ఇంక ఫ్యూచర్లో ఎప్పటికైనా మ్యారేజ్ చేసుకోవాలి కాబట్టి నేను బెన్న వచ్చేసిన. మళ్ళీ ఆగస్ట్ 8వ నెల 17వ తేదీ వచ్చేసిన, గబగబా వచ్చేసాను. వచ్చిన తర్వాత నేను ఈ యూట్యూబ్ ఎప్పుడు స్టార్ట్ చేసినాను అంటే నాకు ఎప్పటి నుంచో చేయాలని ఇంట్రెస్ట్ అబ్బా. కాకపోతే సిగ్గు, అంటే మా అమ్మ అంటది, మా నాయన అంటది, వాళ్ళు అంటారే, మా మామ అంటాడే, మా బావ అంటాడే, మా అక్క అంటది, పెదనాన్న అంటాడే, చిన్న ఆయన అంటాడే, పెద్దనమ్మ అంటది, ఇది అదొక అమితమైన సిగ్గు, వాళ్ళు అనుకుంటారు వీళ్ళు అనుకుంటారు అని చెప్పి చేయలేకపోయినా. ఎడిటింగ్ దుమ్ము లేపుతా బ్రో నేను 2016-17 నుంచే, 2015 వేసుకో, 15, 16 చిన్న నోకియా ఫోన్లోనే ఎడిటింగ్ చేశాను నేను. 16, 17 నుంచి అసలు ఎడిటింగ్ అంటే భలే భలే ఇష్టం నాకు, ఫోటోగ్రఫీ అన్నా ఎడిటింగ్ అన్నా. నాకు ఈ యూట్యూబ్ చేయాలని థాట్ ఎప్పుడు వచ్చిందిరా అంటే 2021లో వచ్చింది. 2021లో 2020లో ఎప్పుడు నేను ఎత్తుకుంటే 2016-17లోనే యూట్యూబ్ ఛానల్ పెట్టా స్వామి. బొబిల్స్ అని ఇంకో ఛానల్ ఉండింది అబ్బా 2017లో, దాంట్లో నేను అప్పట్లో యూట్యూబ్ ఛానల్ పెట్టిన. ఆ గట్టును ఉంటావా ఈ గట్టును ఉంటావా, అరవింద సమేత ట్రయల్ మేకింగ్ చేసినాను, అన్నీ చేసిన స్వామి. పెద్ద తతంగం మంది, నీకు తెలీదు. మనం డ్యాన్స్లు వేసినాం, కొరియోగ్రాఫరము, ఫోటోగ్రాఫరము, చాలా ఉన్నాయి మంది. సో అట్లా ఎత్తుకుంటే మనకు పాత యూట్యూబ్ ఛానల్, కానీ అట్లా కాదు, నాకు ఇంట్రెస్ట్ అంటే యూట్యూబ్ గురించి అవగాహన తెలిసింది ఎక్కడరా అంటే నాకు 2021 ఎండింగ్లో అట్లా చేయాలనిపించింది. అనుకుంటా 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 మా అన్నోళ్ళు ఉండి, ఒరే నీకు ఇంట్రెస్ట్ ఉంటే చేయరా, ఎందుకురా నీ టాలెంట్ బాగొట్టుకుంటారా నువ్వు అన్నారు. మా ఇంటి పక్క చైతన్య అన్న, తేజ అన్న బాగొట్టుకుంటారా అన్నారు. ఒకసారి నేను మ్యూజిక్ కావాలంటే మ్యూజిక్ కలవే నువ్వే
కలవే నువ్వే.
అని ఒక సాంగ్ ఉంటుందబ్బా. ఆ సాంగ్ కావాలని నేనేం చేసినాను రా అంటే, మంచి హైదరాబాద్లో మంచి మ్యూజిక్ డైరెక్టర్, నాకు అంతకు తెలియదు. అన్నకు ఫోన్ చేసి, అవునా నాకు మ్యూజిక్ కావాలన్నా, నీ మ్యూజిక్ ఇవ్వను అంటే నేను డౌన్లోడ్ చేసి పెట్టుకుంటాను అన్నా. మర్యాద మాట్లాడు, ఎందుకంటే మాట్లాడుతున్నా అన్నాడు. ఆ మనిషికి కూడా తిని చెప్పాల ఈ విషయం.
శ్రీతేజ అని, శ్రీతేజ జీడిగుంట అని భలే ఫేమస్ ఆ మనిషి. అని ఆ మనిషి ఏం చేసినాడు అంటే నేను ఈయన అన్నాడు. మళ్ళా భంగపడినా. మళ్ళా వేరే ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేస్తే వేరే వేరే విధంగా మెసేజ్ చేసిన అతనుండి ఇచ్చినాడు. వాళ్ళది వీళ్ళది ఏంది కాపీ కొట్టేది, నీ సొంతంగా నువ్వు చెయ్యి, నీ వాయిస్ భలే ఉన్నది అన్నాడు. ఎవరు శ్రీతేజ అన్న అని హైదరాబాద్ అని చెప్పాడు. నీ వాయిస్ బాగున్నా చేయన్నాడు. నువ్వు పోనా స్వామి అన్నా. కానీ అన్న మోటివేషన్ ఇచ్చినాడు. నేను ఏంటంటే ఇప్పుడు కంపెనీలో పని చేస్తాను 2021లో కానీ 2020 ఎండింగ్లో 2020 2029 నెల 10 నెలలో కంపెనీలో చేస్తాను. అన్న మోటివేషన్ ఇచ్చినాడు, చెయ్యరా అని చెప్పి. కెమెరా ఎత్తుకొని hello hi friends hi friends అన్నా. అవును భయపడి అన్నకు ఫోన్ చేసి పోనా స్వామి నేను చేయను పోనా, నాకు అవసరం లేదు యూట్యూబ్లో అన్నాడు. ఒరే నీ వాయిస్ భయంకరంగా, నాకు నీ వాయిస్ భయంకరంగా ఉంటుందిరా చిన్న, చెయ్యరా అన్నాడు. శ్రీతేజ అన్న నా మాటనరా చెయ్యరా అన్నాడు. నేను పోనా స్వామి అని చెప్పిన. మళ్ళీ అన్న మాట్లాడడం చాలు ఇచ్చేసినాడు. ఎప్పుడైతే నా లైఫే మారిపోయింది బ్రో. ఎప్పుడైతే ఇండియా పోయి వచ్చినానో 2023 7వ నెలలో, మళ్ళీ 8వ నెలలో అడుగు పెట్టానో, ఒక వారం రోజుల తర్వాత బెడ్ మీద కొనుక్కోండి, ఇండియా పోయి వచ్చినాము, యూట్యూబ్ చేయాలా, ఇట్లా భయం ఎత్తుకుంటే చేయలేము, భయపడితే చేయలేము అని చెప్పి ఎత్తినా బో కెమెరా ఎత్తి సీదాగా నా గార్డెన్ చూడ చూపించేసిన. అది ప్రైవేట్లో పెట్టేసిన, ఎందుకంటే ఎందుకు వచ్చి తలనొప్పి, మళ్ళీ అది viral అయితే ఇబ్బంది అని ఎత్తుకొని మీ గార్డెన్ చూపించిన. కువైట్లో ఇట్లుంటుంది పని, కువైట్లో కార్లు కడగాల, బండ్లు కడగాల, గార్డెన్ ఎలా ఉంటుంది, హదికా అంటే రూమ్, చిన్న రూమ్లా ఉంటుంది, బయట కూర్చొని ఛాయ్ తాగుతూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు అట్లా అంది. అది చూపించేసి ఇది పని అని చెప్పిన అంతే. కొద్ది కొద్దిగా షార్ట్ వీడియోలు చేసిన, కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఉండి ఈ మధ్యన రీసెంట్గా ఒక 10-20 రోజుల ముందు ఫుల్ వీడియోలు స్టార్ట్ చేసిన. అదంతా అబ్బా ఒక రికార్డ్ అబ్బా, నా దృష్టిలో నా రికార్డ్ అది. ఒక నెలకి 100 వీడియోలు పెట్టినా, ఆ విధంగా 2 నెలలకు 200 వీడియోలు పెట్టినా. ఏది సుత్తి కాదు, అది ఏసీ పోయింది ఇది పోయింది కువైట్లో అది ఇది కాదు, కంటెంట్ అంటే కువైట్లో ఎలా ఉంటుంది ఇలా ఉంటుంది అని చెప్పి 210 200 వీడియోలు పెట్టినా. సో ఆ విధంగా నేను ఎంత అదృష్టవంతునంటే అది వాయిస్ వల్ల లక్ వల్ల తెలియదు బ్రో, జస్ట్ కేవలం బ్రో నాకు ఒక 2 నెలల్లో సక్సెస్ అనేది వచ్చేసింది. వచ్చేసి డిసెంబరు 10వ తేదీ నుంచి డిసెంబరు 25వ తేదీ ఆ లోపలనే నాకు మోనిటైజేషన్ ఆప్షన్ వచ్చేసింది. ఐడి వెరిఫికేషన్, అడ్రస్ వెరిఫికేషను, మళ్ళీ అడ్రస్ కోడ్ కొట్టేసిన, బ్యాంక్ లింకేజ్ చేసిన, ఇంకా పేమెంట్ ఇప్పుడు $80 ఉన్నది. మన డబ్బు నేనైతే డబ్బు చూడలే బ్రో, నేనైతే అసలు డబ్బే చూడలే, ఓన్లీ హార్డ్ వర్క్, పని చేయడమా ప్యాషన్గా చేయడం అంతే. డబ్బు నేను చూడలే, డబ్బు చూస్తే ఏ రోజు నువ్వు సక్సెస్ అవ్వలేవు. సో అట్లా ఈ విధంగా నేను దాని ముందులో మధ్యలోనే శ్రీతేజ అన్న అని చెప్పి జీడిగుంట అన్నకు ఫోన్ చేసిన, అన్న నేను ఈ విధంగా ఇన్స్టాగ్రామ్లో 10,000 ఫాలోవర్స్ వచ్చినాయి అని చెప్పిన. సూపర్ సూపర్ రా అన్నాడు. యూట్యూబ్లో ఎంత అంటే 1000 మంది నా సబ్స్క్రైబర్ అంటే ఏం కాదు, గుడ్ గుడ్, ఇప్పుడు నాకు నచ్చేవరా అన్నాడు.
ఎందుకు నేను ఆ మనిషి గురించి అంతలా చెప్తానరా అంటే, ఆ మనిషి మ్యూజిక్ డైరెక్టర్ అబ్బా, పెద్ద మ్యూజిక్ డైరెక్టర్. మీకు ఎవరికి తెలియదేమో కానీ మ్యూజిక్ డైరెక్టర్లు ఎవరికి తెలియదు, ఆఫ్ స్క్రీన్ ఉంటారు వాళ్ళు. అట్లా మ్యూజిక్ డైరెక్టర్లు ఎట్లా తెలుస్తుంది? ఆఫ్ స్క్రీన్ ఆ మనిషి ఆఫ్ స్క్రీన్ పెద్ద మ్యూజిక్ డైరెక్టర్. ఎప్పుడైతే యూట్యూబ్లో బాగా సక్సెస్ వచ్చిందో, మోనిటైజేషన్ వచ్చింది, బ్యాంకులు చేసిన, మొన్న కూడా మాట్లాడుతా ఉన్నా, అతనుండి లవ్ you darling, ఇప్పుడు నువ్వు నాకు నచ్చినవరా, నా మాట నిలబెట్టినాను అన్నాడు. సో అట్లా నాకు బాగా ప్రోత్సాహం ఇచ్చాడు బా. మనకు నేను ఇప్పుడు పెట్టే ఏ వీడియోస్ లాస్ట్లో అయినా కానీ కలవే నువ్వే అని ఉంటా చూడు, ఆ మ్యూజిక్ ఆనది ఆడ నుండి నీకు సొంతంగా నీ మ్యూజిక్ కూడా తయారు చేయించాను, నువ్వు నా డార్లింగ్ రా అని. నేనుండి ఎందుకు బా ఈ మనిషి ఇంత ప్రేమ చూపించాడు, నేను ఎవరినో ఒక 3 సంవత్సరాల క్రితం ఫోన్లో మాట్లాడాను, దగ్గర కూడా కలచను కూడా కలచలేదు, ఎందుకు ఈ అన్న ఇట్లా అని చెప్తే, లేదు love you darling, love you darling, నువ్వు నీ సక్సెస్ నాకు కావాల్సింది, అమ్మా నాయన బాగా చూసుకో, సజెషన్లు ఇచ్చేది. అసలు నిజంగా అట్లాంటి అన్న దొరకడం నాకు అదృష్టం. ఎందుకంటే అంటే నాకు మ్యూజిక్లో నాకు ఎవరిచ్చారబ్బా, నాకే డబ్బులు లేవు, నేను యాడించి తెచ్చేది, యాడించి పెట్టేది, డబ్బులు పెట్టాలన్నా కానీ నాకు యాడించి వచ్చాయి. సో ఆ అన్న నుండి నువ్వు బాగా సక్సెస్ అవుతావు, నాకు మోటివేషన్ ఇచ్చేది. నాకు ఆ మనిషి అబ్బా అన్ని మ్యూజిక్లు ఇచ్చేది, నాకు మంచి ప్రోత్సాహం ఇచ్చింది ఆ మనిషి. ఇప్పుడు ఆ మనిషి చెప్పడం వల్లే నాకు ఐడియా తట్టింది, ఊరే నేను నిజంగా నేనా అనిపించింది నాకు. నిజం, రియల్ ప్రామిస్. అంటే నాలో కూడా ఈ టాలెంట్ ఉన్నదని చెప్పి ఆ మనిషి చెప్పడం వల్లే ఈరోజు నేను ఇట్లా అయినా నేను అనుకున్నా అబ్బా. అట్లా 2 ఏళ్ళు పట్టింది నాకు ఆ అన్న చెప్పిన మాట నాకు మైండ్లోకి ఎక్కడానికి 2 సంవత్సరాలు పట్టింది శ్రీతేజ అన్న చెప్పిన మాట. మీకు మెయిన్ ఒక విషయం చెప్పడం మర్చిపోయినా, అందరూ kuwait దేనికి వస్తారు చెప్పా? ఒకటి అప్పులుండి, ఇంకోటి ఇబ్బంది ఉండి, ఇంకోటి భార్య పిల్లల సమస్యలుండి, ఇంకోటి పనులు సరిగ్గా లేక. మెయిన్ వచ్చి రీజన్ ఇంటికాడ చెప్పిన మాట వినకన్నా అడవి చేష్టాలు చేస్తా, తాగుడు పోతోళ్ళు, సిగరెట్ తాగేవాళ్ళు, తిరిగేవాళ్ళు, అది మళ్ళా చెక్కలు, అట్లా చాలా అట్లా పనులు చేసేవాళ్ళు ఇక్కడ ఎక్కువ ఉంటారు అబ్బా. నిజం, అడవి పనులు చేసేవాళ్ళే, ముందాగేవాళ్ళు, చెప్పిన మాట వినకన్నా అడవి చేష్టాలు చేసేవాళ్ళని ఎగిరి ఆడదంతే ఏడొచ్చి పడతారు. అంటే వాళ్ళకేం తెలీదు. సేమ్ నాలాగానే నేను కూడా ఈ క్యారెక్టర్ అనుకో, ఎట్లా అంటే చెప్పిన మాట వినలా, అంటే ఒరే చదువుకోరా, వద్దురా ఫోటోగ్రఫీ వద్దురా, హైదరాబాద్ వద్దురా, చదువుకోరా అంటే వినలా. సో మా నాయన ఏం చేశాడంటే ఆడదంతే ఏడొచ్చి పడినా. సో అట్లా నేను ఎందుకు అంటారా అంటే Kuwait లో నా మెయిన్ రీజన్ ఏంటంటే, నేను ఇండియా వెళ్ళొచ్చు అంటే నేను 4 ఏళ్ళు ఉండి మళ్ళీ ఇండియాకి వెళ్ళాలా అనేంత రూల్ లేదు, మధ్యలోనే నేను దొంగకొని వెళ్ళొచ్చు. కానీ ఎందుకు వెళ్ళలేదురా అంటే నాకు మా అమ్మ మా నాయన అంటే అదొక పైకి బలవంతం బ్రో. ఇప్పుడు కూడా దొంగకోవాలనే క్షణం క్షణం ఇప్పుడు కూడా వెళ్ళిపోవాలనే, కానీ వెళ్ళలేను. ఎందుకురా అంటే నాకు మా నాయన మా అమ్మే శాశ్వతం, నాకు మా అమ్మ మా నాయన, నాకు మా అమ్మ మా నాయన లోకం, ఇంకేది లేదు నాకు. నాకు కళ ఏదైనా ఉన్నదరా అంటే అది సర్ప్రైజ్, అది చెప్పకూడదు మా నాయనకి.
ఒక వస్తువు దివ్యాలని కళ. అట్లా నాకు మా అమ్మ మా నాయన కళ బ్రో. అందరూ ఏంద్రా అంటే ఈ సమస్యలు ఉండి ఆ సమస్యలు ఉండి భార్య పిల్లలు అది ఇది ఇది అది ఉండి లేకుంటే తొక్క తోడ తోడ. కాకపోతే నాకు అట్ట కాదు, నేను ఇక్కడ ఎందుకున్నా అంటారా అంటే మా అమ్మ మా నాయన కోసం, అది మెయిన్. అంతేగాని నాకు ఇంకేది లేదు. నేను అనుకుంటే ఇప్పుడైనా వెళ్ళొచ్చు, కాకపోతే నేను ఎందుకు వెళ్ళలేదురా అంటే అమ్మ నాయన కోసం. ఇక్కడికి వచ్చిన వాళ్ళు చాలామంది మహానుభావులు రూపాయి కూడా పంపారు ఇండియాకి, తెలుసా మీకు ఆ విషయం? దొంబల్లాగా తింటారు, ఇక్కడ ఆంటీలతో అమ్మాయిలతో తిరుగుతారు, ఎంజాయ్ చేస్తారు. కానీ మనం అట్లా కాదు. నాకు తెలిసినంత అనుభవంలో నాకు తెలిసి ఉన్నంత సీనియర్ కూడా ఒక 10 ఏళ్ళు 20 సంవత్సరాలు ఉన్న సీనియర్ కూడా తెలియదు, అంతలా తెలుసుకున్నా. మనం తిరగాలంటే కూడా తిరగచ్చు, ఏది అనుకుంటే ఇప్పుడైనా అమ్మాయిలు తిరగచ్చు, కానీ ఏం ఉపయోగం చెప్పా? మనకేమైనా వచ్చేదా? ఏమి రాదు. ఇప్పుడు ఏ అమ్మాయినా కానీ వాళ్ళు మన దగ్గర డబ్బు చూస్తారు కానీ ఇంకేం చూడరు, డబ్బు ఖర్చు అయిపోతుంది అంతే, ఇంకేం ఉండదు. సో మనం ఇంకోటి ఏంటంటే అంటే వాళ్ళకి ఏదైనా రోగం వచ్చిందంటే మనకు వస్తుంది, అవసరం లేబ్బా. మనము ఒక నా దృష్టిలో ఏందిరా అంటే మనం పెళ్ళైన భార్యకే మనకి ఇట్లాంటి ఇవ్వాలి, కానీ ఇట్లా బయట వాళ్ళకి ఇస్తే ఏమొస్తుంది? మీరు ఒకసారి అందాజు చేసుకోండి, ఏమొస్తుందబ్బా? తినండి, దొమ్మల దాకా తినండి అంతే, తిని తిరగండి, ఎంజాయ్ చేయండి, అంతేగాని అమ్మాయిలంట తిరగడం అంట అదంట అట్లా సపాయిగా ఉన్నారబ్బా. ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నారు, లెక్క పంపిరు ఇంటికాడ. ఇక్కడ మీకు విషయం తెలుసా, షాక్ అయిపోతారు. ఇక్కడ జరిగే విషయాలు ఎలా ఉంటాయి తెలుసా? ఒక అమ్మాయి కానీ ఇక్కడికి వచ్చిందంటే ఇంటికాడ మొగుడిని మర్చిపోతుంది, బిడ్డలు మర్చిపోతుంది. సేమ్ అబ్బాయి కూడా అంతే, ఇంటికాడ అమ్మాయిని ఇసిపెట్టేసి వాళ్ళ భార్యని ఇసిపెట్టేసి బిడ్డల్ని ఇసిపెట్టేసి కోవిడ్కి వచ్చాడు అంటే ఇంకా బిడ్డల్లా భార్యలే ఏమిలే. సేమ్ మనకు ఒక తల్లి ఒక తండ్రి కష్టపడి కోవిడ్కి పంపించే అతను ఏం చేస్తాడు, బిడ్డ ఇంటికాడ అమ్మా నాయన మర్చిపోయేది, ఇక్కడ ఎంజాయ్ చేస్తాడు. సేమ్ అంత ఇది మాత్రం పక్కా బ్రో, ఇది జరుగుతుంది kuwait lo. ఏమిరా అంటే డబ్బు ఎంజాయ్ చేస్తారు పట్టించుకోవడం వల్ల. అట్లా మనం చేయాలంటే సెకండ్ చాలు బ్రో. కాకపోతే ఆ బతుకు బతికే బదులు నీళ్ళు లేని బావి ఉంటుంది చూడు, దానిలో దూకేది బెటర్. నేను చెప్తా ఎందుకు ఏం వస్తుంది చెప్ప, మనకు ఏం రాదు, ఏం రాదు. మనకు ఒకసారి నిజాయితీకి బతుకు చూడండి. ఏది నిజాయితీ కంటే ఈ కాలంలో నిజాయితీకి ఏది లేదు. కానీ మీ మనసాక్షికైనా అంటే మీలో మీరైనా అంటే నీలో నువ్వైనా కానీ, ఇప్పుడు నేను ఒంటరిగా ఉన్నా, నాలో నేను నిజాయితీకి బతుకుతున్నా, ఒకడికి నేను చెప్పాల్సిన అవసరం లేదు. బయటోడికి మనం ఎట్లా ఉండాలా, బయటోడికి చెప్పేటట్టు బయటోడికి ఎలా ఉండాలా, మనము దొంగన డొడుగులా ఉండాలా. బయటోడికి మనం వాడికి మంచిగానే ఉండి వాడు మంచి మాటలు చెప్తే వినరు. ఈ కాలం మంచి మాటలు చెప్తే వినరు, అన్నీ ఓగు మాటలు. అట్లా ఉండాలి, మనలో మనం పర్ఫెక్ట్గా ఉండాలి, అట్లా అలా ఉండాలబ్బా మనకు క్యారెక్టర్ అనేది. ఏమంటే మనోళ్ళు అట్లా ఉన్నారు, అది మెయిన్ బ్రో. నా అభిప్రాయం ఏంద్రా అంటే మనము ఒకసారి ఊహించుకోండి బ్రో, మనం ఇక్కడికి వచ్చింది డబ్బు జోలో పెట్టుకొని పోయేదానికి, అంతేగాని వాళ్ళతో తిరిగి వీళ్ళతో తిరిగి ఏమొచ్చా చెప్పి ఒకసారి ఊహించుకోండి. ఎంజాయ్ చేస్తారు, అది వాళ్ళ ఇష్టం, మనమేమి ఎంజాయ్ చేయకూడదని కాదు, ఎవరి లైఫ్ వాడి ఇష్టం. కాకపోతే మనకు అమ్మా నాయన పెళ్ళాం పిల్లలు అనేది మర్చిపోతున్నారంటే అది కూడా వాళ్ళ ఇష్టమే. ఇంకేం చేద్దాం మనం? ఇప్పుడు ఉండి పెద్ద పోటుగల్లాగా నువ్వు ఎందుకు భార్యను చూసుకోలేదు, ఎందుకు మొగుని చూసుకోలేదు, ఎందుకు అమ్మా నాయన చూసుకోలేదు, ఎందుకు బిడ్డలు చూసుకోలేదు అంటే వింటారా? ఎవరి ఇష్టం వాళ్ళది. కాకపోతే నా సజెషన్ ఏందిరా అంటే ఒకసారి ఊహించుకోండి, ఇప్పుడు ఎవరికైనా కానీ ఇంటికాడ పెళ్ళాం పిల్లలు ఉన్నా కానీ చాలామంది పంపించారులే, కానీ కొందరు ఎక్కువ ఉన్నారు అబ్బా ఇక్కడ, మీకు తెలీదు. అట్లాంటి చాలా ఉన్నాయి ఇక్కడ, మీకు తెలియదు ఆ విషయం. ఆ విధంగా డబ్బు ఖర్చు పెడతారు. ఏం చేద్దాం, మనకు కనీసం ఇప్పుడు సపోజ్ నేనున్నా అబ్బా, నేను ఒక 30,000 మా నాయన చేతిలో పెట్టాను అంటే ఒక 5,000 ఒక 10,000 నేను తింటా, పోతే పోయింది. మా నాయన వీళ్ళు తినరా అంటాడు, తినేసి ఏం కాదులే అన్నాడు. 10,000 తింటే తిన్నా, 5,000 తింటే తిన్నా, పోతే పోయింది అంటాడు. అట్లా మనం ఏంటంటే కొంచెం ఖర్చు పెట్టుకొని ఇంటికాడ పంపించి ఆ కథ వేరు, మొత్తం ఈడ ఖర్చు పెట్టేస్తారబ్బా. అది నేను ఎందుకున్నానరా అంటే ఇది కారణం. కారణం అర్థమైంది మీకు, ఇది కారణం. నేను ఎందుకుంటానరా అంటే మళ్ళీ మళ్ళీ చెప్తా చూడు, నాకు అమ్మా నాయన ఉన్నారు బ్రో. అమ్మా నాయన ఉండడం వల్ల నాకు ఇష్టం లేకపోయినా కానీ నేను ఉంటున్నా. మా అమ్మ ఉండి మన ఇండియా పోయినప్పుడు ఎట్టొకటి చేసుకోరా పొయ్యి అనింది ఈ సంవత్సరం, మళ్ళీ రేపు మ్యారేజ్ అయిన తర్వాత ఎట్టొకటి బతకొచ్చులే అనింది. ఎందుకంటే నాకు నమ్మకం, నేను ఎక్కడున్నా బతుకుతా బ్రో. మనం తెలివితేటలు ఉంటే నువ్వు ఏ ప్రపంచంలో ఎక్కడున్నా బతకచ్చు. తెలివితేటలు మనకి ఏ తెలివితేటలు లేకన్నా కష్టం కష్టం అంటే ఎక్కడ పోయినా కష్టమే బ్రో, కష్టం చేసినా లెక్క. తెలివితేటలు ఉంటే నువ్వు ఎక్కడైనా బతకచ్చు, ఆఫ్రికాలో అయినా బతకచ్చు తెలివితేటలు ఉంటే. తెలివితేటలు ఉండాలి అంతే. సో మనకు నాకు నమ్మకం ఏంటంటే నా మీద నాకే నమ్మకం. మన ఇండియా పోయినప్పుడు కూడా తెలివితేటలు ఉన్నాయి. ఏమని అతి తెలివితేటలు కాదు, ఏదో పని చేసుకుంటాను, డ్రైవింగ్ పాడో నమ్మకం ఉంటా. కానీ మా అమ్మ ఉండి వద్దునైనా బేకార్ అయిపోతావు, రేపు పెళ్ళైన తర్వాత నీ అస్సలు నేనే పంపి నిన్ను అని ఏదో మా అమ్మ సజెషన్ ఇచ్చింది. సో మనం చూద్దాం, కాకపోతే మనం చెప్పలేం కదా, విధిరాతని ఎవరు చెప్పలేడు. నేనైతే మాత్రం మ్యాక్సిమం అది మళ్ళీ చెప్దాం, అయితే మ్యాక్సిమం రాను అనుకుంటున్నా, చూద్దాం. అది ఇప్పుడు కాదు, వచ్చాను రాననేది చెప్తా, ఇప్పుడు కాదు, 2025లో చెప్తా, ఇప్పుడు కాదు. సో అట్లా మా అమ్మ పంపించింది. నేను మా అమ్మ మా నాయన నాకు ఏం లేదు బ్రో, నాకు అందరికీ కళ బైకులంట, ఇదంట, కార్లంట, ఈ స్థలాలంట, భూములంట, నాకు ఏం లేదు. నా కళ ఏం తెలుసా, నా కళ వచ్చి మా అమ్మ నాయన బాగా చూసుకోవడం. నిజం చెప్తానా, అసలు చిన్నప్పుడు నాకేం తెలియదు బ్రో, అమ్మా నాయన అంటే ఏంది ఇది, ఆంది ఇది, ఆంది ఇది, ఏదేదో మాట్లాడేది. కానీ నాకు ఊహ తెలిసినంత వరకు అమ్మా నాయన్ని ఇంకా దగ్గర పెట్టుకోవాలి, దగ్గర పెట్టుకోవాలి, దగ్గర పెట్టుకోవాలి. కువైట్కి వచ్చినప్పుడు అయితే ఇంకా జాచి నేను మా అమ్మ నాయన దగ్గర పెట్టుకోవాలి, దగ్గర పెట్టుకోవాలి. నాకు డ్రీమ్ లేమిలే, అమ్మ నాయన బాగా చూసుకోవడం, అది నా డ్రీమ్, అదే, ఇంకేం లేదు బ్రో. తక్కువ తోట కూడా నాకే అమ్మ నాయనే దేవుడు, అమ్మ నాయనే దేవత, అన్నీ మా అమ్మే. ఓకేనా? టిక్కు టిక్కు అంటే అర్థమైంది, సబ్స్క్రైబ్ చేసి గంట కొట్టండి. ఎలాగా టీం.